మనము చనిపోతే పరలోకానికి వెళ్తామా వెళ్ళమా, మనం దేవుడి దగ్గర ఉంటామా ఉండమా అనేది బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుందండి. దాని ఆన్సర్ మనకు కంపల్సరీగా తెలియాలి. ఓకే, మామూలుగా బైబిల్ ఏం చెప్తుందంటే భూమి మీద ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా పాపం చేశారు, అందులో ఏం డౌట్ లేదు. రోమీయులు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనం ఉంది మనకి. ఏ భేదమును లేదు, అంటే ప్రైమ్ మినిస్టర్ కావచ్చు, మీరు కావచ్చు, నేను కావచ్చు, ఎవరైనా ఏ భేదమును లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. అందరూ పాపం చేసి దేవుడు మనల్ని మహిమను అనుగ్రహించాలనుకున్నాడు, కానీ ఆ మహిమని మనం పొందలేకపోతున్నాం, అందరూ పొందలేకపోతున్నారని బైబిల్ చెప్తుందండి. దేవుడు మనకి ఇవ్వాలనుకుంటున్న మహిమ ఏంటంటే తనతో పాటు నిత్య జీవం, ఎప్పుడు ఆయనతో పాటు మనల్ని తన కుమారులుగా ఉంచుకోవాలి అనేది ఆయనది. అయితే అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమని పొందలేకపోతున్నారు, దీన్ని మీరు ఒప్పుకుంటారు, రైట్? ఇంకొన్ని ఏమైనా పాపం గురించి చూద్దామండి. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటి ఎనిమిది చూపిస్తున్నాను. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి ఎనిమిదిలో పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధకులను, అబద్ధికులందరూ అగ్నిగంధకములతో మండుగుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణము. మనం అందరం అబద్ధం ఆడడం ఒప్పుకుంటారు కదా. ఇప్పుడు కూడా మనము ఎంతైనా ఎప్పుడైనా తప్పు చేస్తుంటాము. ఏ పాపము లేని వాళ్ళు ఎవరు లేరండి, అది హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు పొరుగువానిది ఏదైనా ఆశించినా కూడా అది పాపమే. అది టెన్ కమాండ్మెంట్స్లో కూడా ఉంది మనకి. పొరుగువాని భార్యనైనను అని ఉంటుంది. ఏదైనా సరే మనది కాకుండా ఏదైనా ఇది నాకు కావాలి అని మనకు లేని దాన్ని ఆశించినా కూడా పాపమే. ఇంకా చాలా ఆజ్ఞలు ఉన్నాయండి బైబిల్లో. ఏదో ఒక ఆజ్ఞని మీరు ఒక్క ఆజ్ఞని మీరినా కూడా ధర్మశాస్త్రం విషయంలో మనమంతా కూడా పాపం చేసినట్టే, కరెక్టే కదండి. సో ఇక్కడ మనకి చాలా క్లియర్గా ఆ అబద్ధికులందరూ, అవిశ్వాసులు, అసహ్యులు, నరహంతకులు, వ్యభిచారులు. వ్యభిచారులు అంటే ఇక్కడ మామూలు మనకి యేసుక్రీస్తు ప్రభువారు మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఇరవై ఎనిమిదిలో చెప్పారు ఏమని, పరస్త్రీని మోహపు చూపుతో చూచువాడు తన హృదయమందు వ్యభిచారం చేశాడు అని ఉంటుంది, రైట్? సో ఇవన్నీ మనకి తెలిసినప్పుడు మనకి ఏదో ఒక విషయంలో ఎప్పుడో ఒకసారి మన జీవితంలో పాపం చేయకుండా మనము ఉండమండి, హండ్రెడ్ పర్సెంట్. అది ఈవెన్ యేసుక్రీస్తుని నమ్మిన తర్వాత అయినా, యేసుక్రీస్తు నమ్మక ముందైనా సరే ఇది సరే జరిగేదే. ఎందుకంటే మన శరీరం అనేది, మన శరీరంలో ఉన్నప్పుడు శరీరం మనల్ని టెంప్ట్ చేస్తుంది, పాపానికి ప్రోత్సహిస్తుంది. అప్పుడప్పుడు మనం లోబడిపోతాం. యాక్చువల్గా అయితే చేయకూడదు, కానీ మనం చేస్తున్నాం. ఇలాగా ఈ పాపులు, వ్యభిచారులు కానీ, మాంత్రికులు కానీ, విగ్రహారాధికులు కానీ, అబద్ధికులందరూ అగ్నిగంధకములతో మండు గుండములో పాలు పొందురు. అంటే ఏంటండి, నరకంలో వేయబడతారు. అగ్ని గంధకములతో మండు గుండంలో పాలు పొందు. ఇది రెండవ మరణము. అంటే నరకంలో పడ్డాన్ని కూడా దేవుడు మరణం అని అంటుంది, రెండవ మరణం. మామూలుగా మనకు అందరికీ ఫేమస్ వర్స్ తెలుసండి. రోమీయులు రాసిన పత్రిక ఆరవ అధ్యాయంలో పాపానికి జీతము మరణము అని ఉంటుంది. మరణము అని అంటే కేవలం భౌతికంగానే కాదు, భౌతికంగానే కాదు, ఈవెన్ మనము నరకంలో పడవేయడం కూడా ఒక అది కూడా మరణం. ఇప్పుడు ఇది రెండవ మరణం అని మనం చూసాము. మరి ఇక్కడ ఏంటండి, మరి దేవుడు ఏమనుకుంటున్నాడు? మనల్ని అందరినీ నరకంలో వెయ్యాలని అనుకుంటున్నాడా? ఇన్ని ఆజ్ఞలు ఎందుకు ఇచ్చాడు? ఇన్ని ఆజ్ఞలు ఇచ్చినప్పుడు ఏదో ఒకటి మిస్ అయిపోతున్నాము. మరి ఏంటి మనల్ని ఆ నరకంలో వేయాలని అనుకుంటున్నాడా అంటే లేదండి, ఆయన మనకి ఛాన్స్ ఇవ్వాలి అనుకుంటున్నాడు. ఆయనకి మన మీద ప్రేమ ఉంది. అది మనకి రోమీయులు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం ఒకసారి చదువుతానండి. రోమీయులు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనము. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుతున్నాడు. ఎట్లనగా అంటే ఎట్లా ఆయన తన ప్రేమని వెల్లడిపరుస్తున్నాడు అంటే, మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాను. క్రీస్తు మన కొరకు చనిపోవడాన్ని బట్టి దేవుడికి మన మీద ప్రేమ ఉందని చెప్తున్నాడు. ఎట్లాగండి అంటే అది మనకందరికీ తెలుసు. యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీదకి వచ్చారు, మనలాగే శరీరాన్ని ధరించారు. మన పాపాలన్నింటినీ కూడా ఆయన తన శరీరంలో మోసుకొని ఆ పాపాలకి శిక్షని ఆయన అనుభవించాడు. ఆయన రక్తాన్ని కార్చాడు, ఆయన శ్రమ పొందాడు. అది మనకి తెలుసు. అంటే మనకి బదులుగా ఆయన శిక్షని అనుభవించేశాడండి. దానికి సంబంధించిన ఒక వచనం చూద్దాము. మీకు మామూలుగా ఐడియా ఉండుంటుంది, అన్నీ కూడా లేఖనాల ప్రకారంగానే జరిగింది. మనకి యేసుక్రీస్తు ప్రభు రాకముందే ఇవన్నీ కూడా పాత నిబంధనలో ఉన్నాయి. యెషయా గ్రంథం యాభై మూడు తెలుసు మీకు అందరికీ, ఎంత క్లియర్గా అది యేసుక్రీస్తు గురించి చెప్తుందో. దానికి సంబంధించి కొత్త నిబంధనలో వచనం కూడా చూద్దామండి. మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన అంటే యేసుక్రీస్తు తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. అంటే శిలువ మీద మోసుకున్నాడు తన శరీరంలో పాపాలని. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందిరి. స్వస్థత నొందడం అంటే ఫిజికల్గా మాత్రమే కాదు, ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఆత్మపరంగా. మనకు ఆత్మకి మనకి అందరికీ పాపం ఉంది, మనం నరకంలో పడవేయబడాలి. కానీ ఆ నరకం నుండి విమోచన అంటాం మనము. ఆ స్వస్థత అనేది మీరు స్వస్థత నొందితిరి అని ఉందండి. అంటే ఇప్పుడు దేవుడు మనందరికీ ఇవ్వాలనుకుంటున్న ఛాన్స్ ఏంటి అని అంటే, మనము మన క్రియలను బట్టి పరలోకానికి వెళ్ళలేమండి. ధర్మశాస్త్రంలో ఉన్న దేవుని ఆజ్ఞలన్నింటినీ చూస్తే అసలు చూడండి, పొరుగువానిది ఏది కూడా ఆశించొద్దు అన్నాడు. మామూలుగా మనం ఒక కారు, బిఎండబ్ల్యూ కారు చూస్తే కూడా ఒక్కోసారి అనిపిస్తుందా అనిపించదా? మన దగ్గర లేని దాని గురించి యాక్చువల్గా మనం ఆశపడకూడదు. ఉన్నదాంతో దేవుడు సంతృప్తి పడాలి. అంతేకాదు అబద్ధం ఆడతాము. ఈవెన్ మనకి మూర్ఖంగా ఆలోచించడం కూడా పాపం అని బైబిల్లో ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభువారి శిష్యుల్ని బుద్ధిహీనులారా అని గద్దిస్తూ ఉంటారు. అంటే అది పాపం కాబట్టి ఆయన గద్దిస్తున్నారు. సో ఇప్పుడు దేవుడికి మన మీద ప్రేమ ఉంది, మనము మన క్రియలను బట్టి వెళ్ళలేము అని తెలుసు ఆయనకి. తెలుసు కాబట్టే ఎవరైతే ఆయనకి లోబడి తమ పాపాలని ఒప్పుకుంటారో వాళ్ళ పాపాలన్నింటినీ యేసుక్రీస్తు ద్వారా పరిహారం చేయాలి అనేది ఆయన సంకల్పం అండి. ఒకసారి దానికి సంబంధించింది వచనం చూద్దాము. ఎఫెసీ పత్రిక ఒకటవ అధ్యాయం నాలుగు చూస్తున్నానండి.
ఇక్కడ చూడండి, ఎట్లనగా తన ప్రియుని యందు అంటే యేసుక్రీస్తు యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు. యేసుక్రీస్తు యందు ఉచితంగా మనకి దేవుడు అనుగ్రహిస్తున్నాడంట కృప, కృపని అనుగ్రహిస్తున్నాడు. కృప అంటే ఏంటండి? మనకి ఏదైనా పొందుకోవడానికి అర్హత లేదనుకోండి, అయినా కూడా ఇస్తే దాన్ని కృప అంటారు, గ్రేస్ అంటారు, గ్రేస్ మార్క్స్ అంటారు. మనం ఒకసారి ఫెయిల్ అయిపోతాము, ఒక టూ త్రీ మార్క్స్లో అయితే గ్రేస్ మార్క్స్ అంటే యాక్చువల్గా ఫెయిల్, కానీ నీకు గ్రేస్ అనేది మనకి తెలుసు. అలాగే దేవుడు మనకి యేసుక్రీస్తు ద్వారా ఉచితంగా గ్రేస్, కృప ఇవ్వాలి అనుకుంటున్నాడు. ఎందుకు గ్రేస్ అంటే మనకి పరలోకం కానీ రక్షణ కానీ అర్హత లేదు కాబట్టి. అయితే ఇక్కడ చూడండి, తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చొప్పున, సంకల్పం అనే పదం ఉంది. ఈ అంటే దేవుడికి ఎప్పుడో ఈ సంకల్పం ఉండింది మనకందరికీ కృపనివ్వాలని. యేసుక్రీస్తు ద్వారా తన కుమారులుగా స్వీకరించుటకై మనల్ని ఎలాగ కుమారులుగా చేసుకోవాలనుకుంటున్నా అంటే యేసుక్రీస్తు ద్వారా. మనంతటికి మనం కుమారులుగా అవలేమండి. మనల్ని ముందుగా తన కోసం నిర్ణయించుకొని, ముందుగా అంటే ముందే నిర్ణయించుకున్నాడు. ఎప్పుడు అంటే చూడండి, మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవాలని. అంటే దేవుడు తన కుమారులను చూసినప్పుడు ఆయన దృష్టికి వాళ్ళు పరిశుద్ధులుగా నిర్దోషులుగా ఉండాలి. ఇలా ఉండాలి అని చూడండి, మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవాలని జగత్తు పునాది వేయబడక మునిపే, అంటే ఈ సృష్టిని సృష్టించక ముందే మనమందరం ఆయన ఆలోచనలో ఉన్నాం, మనల్ని అందరినీ యేసుక్రీస్తు ద్వారా కుమారులుగా చేసుకోవాలని అనుకున్నాడు. ఆ ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకొనెను అని ఉంది. అంటే ఇందులో ప్రేమ ఉంది కదా, అంతే కదా. మీరు ఈ ఆజ్ఞలన్నీ పాటిస్తేనే మిమ్మల్ని పరలోకానికి తీసుకుంటాను, అప్పుడే మీరు నా కుమారులు అంటే అందులో ప్రేమ లేదు. మనందరికీ తెలుసు, మన తండ్రులు కూడా మన పేరెంట్స్ కూడా మన మీద వాళ్ళకి ప్రేమ ఉంటుంది. మనం తప్పు చేసినా కూడా క్షమించి వాళ్ళు చేస్తారు. కానీ మీరు నువ్వు ఇది చేస్తేనే లేకపోతే నువ్వు కాదు అని అంటే ఇంక అందులో కుమారుడు అనేదానికి అర్థం లేదు, ప్రేమ కూడా లేదు. అందుకే ఎంత పర్ఫెక్ట్గా ఉంది చూడండి, ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకొనెను. ఇది ఎప్పుడు ఏర్పరచుకున్నాడు? జగత్తు పునాది వేయబడక మునుపు యేసుక్రీస్తు ద్వారా, రైట్. ఇప్పుడు ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిది చదువుతున్నానండి. చూడండి ఇక్కడ, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే, అంటే ఎఫెసీయులకు రాస్తున్నాడు ఆయన, అక్కడ ఎవరైతే యేసుక్రీస్తుని నమ్మారో వాళ్ళకి రాస్తూ వాళ్ళకి చెప్తున్నాడు, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడ్డారు. రక్షింపబడి ఉన్నారంటే ఏంటంటే నరకం నుండి రక్షింపబడ్డారు అంతే కదా. రక్షింపబడ్డాం అంటే ఏదో ఒక దాంట్లో రక్షింపబడ్డారు. మీరు ఎట్లా రక్షింపబడ్డారంటే విశ్వాసము ద్వారా. మీకు విశ్వాసం ఉంది, ఏమని? అవును నేను పాపిని, నా పాపాలన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభు మోసి వాటిని పరిహారం చేశాడు, ఆయన శిలువ మీద చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి మూడవ రోజు లేచాడు. నా పాపాలన్నీ కూడా ఇప్పుడు పరిహారం అయిపోయాయి కాబట్టి నేను ఒప్పుకుంటున్నాను కాబట్టి దేవుడు నా పాపాలని క్షమిస్తున్నాడు అని మనం నమ్ముతున్నాం. మనం ఉచితంగా, అంటే ఇప్పుడు మనకు అర్హత లేదు, దేవుడు క్షమించడం బట్టి మనం తండ్రి దగ్గర ఉంటాము, చనిపోతే పరలోకంలో ఉంటాము అనే విశ్వాసం అండి ఇది. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. చూడండి, ఇది మీ వలన కలిగినది కాదు అంటే ఏంటంటే మీరు మీ క్రియలతో సంపాదించుకుంది కాదు. మనం ధర్మశాస్త్రంలో ఉన్న ఆజ్ఞలన్నింటినీ పాటించడం వలన మనకి రక్షణ ఇక్కడ రావట్లేదు.
రైట్? దేవుని వరం, వరం అంటే ఏంటంటే గిఫ్ట్. గిఫ్ట్ అంటే మనం పని చేస్తే ఇచ్చేది కాదు కదా. గిఫ్ట్ అంటే ఎక్స్ట్రాగా మనకి దేవుడు ప్రేమతో ఇచ్చింది. ఇది దేవుని వరమే. అది చూడండి తొమ్మిదవ వచనము, అది క్రియల వలన కలిగినది కాదు గనుక ఎవడునూ అతిశయపడ వీలు లేదు. అంటే మీరు ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు లేదా ఆజ్ఞలన్నీ పాటించడం వల్ల మీకు రక్షణ రాలేదు. యేసుక్రీస్తు ద్వారా ఉచితంగా మీరు కృప ద్వారా క్షమింపబడి మీరు పరలోకానికి వెళ్తున్నారు. చూడండి, అది క్రియల వలన కలిగినది కాదు కనుక ఎవడునూ అతిశయపడ వీలు లేదు. మీరు అతిశయించడానికి మనకి ఇంకా లేదండి అతిశయం. నేనేదో పర్ఫెక్ట్ కాబట్టి నేను పరలోకానికి వెళ్ళట్లేదు. ఇప్పుడు ఈరోజు చనిపోయా చనిపోతే నేనైతే ఖచ్చితంగా పరలోకంలో ఉంటానండి. ఎందుకుంటానంటే నేను పర్ఫెక్ట్ కాదు. ఈ రోజుకి కూడా మనం ప్రయత్నం చేస్తాము. మనము నేను పాపం చేయమని ప్రోత్సహించట్లేదండి, పాపం చేయకూడదు, ఎందుకంటే దేవుడి ఆజ్ఞని మీరకూడదు. అన్ని దేవుడే ఇచ్చాడు, మరి దేవుడి ఆజ్ఞని మీరడం పాపం. కానీ మనం లోబడిపోతున్నాం, అది మన తప్పు. అయితే పాపం చేసినందువల్ల దేవుడు మనల్ని భూమి మీద శిక్షించవచ్చు, మనల్ని ఒక పరిశుద్ధతలో నడిపి నడిపించడానికి. కానీ మనం యేసుక్రీస్తుని నమ్ముతున్నాం కాబట్టి మనకి క్షమాపణ మాత్రం ఎప్పుడూ ఉంటుంది. ఈ రోజు చనిపోతే నేను పరలోకంలో ఉంటాను. ఎందుకనంటే నేను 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 నా వలన కాదు, యేసుక్రీస్తు వలన, యేసుక్రీస్తు ద్వారా మరి ఆయన అంత శ్రమ పడ్డాడు కాబట్టి ఆ నీతిమంతుడి విలువైన రక్తం అది నన్ను పాప విముక్తుడిగా చేస్తుంది. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు చనిపోయి మూడో రోజు తిరిగి లేచి తండ్రి దగ్గర కుడిపార్శ్వాన కూర్చొని మన గురించి విజ్ఞాపన చేస్తున్నాడు. ఫలానా కుమారుడు లేదా వీళ్ళు నమ్ముతున్నారు, ఒప్పుకున్నారు, వాళ్ళని క్షమించండి తండ్రి, వాళ్ళు ఒప్పుకుంటున్నారు, వాళ్ళు నన్ను నమ్ముతున్నారు, నా ద్వారానే రక్షణను నమ్ముతున్నారు కాబట్టి నేను వాళ్ళ బదులు శిక్ష అనుభవించాను కాబట్టి రక్షించండి అని అంటే దేవుడు అప్పుడు విజ్ఞాపన చేస్తున్నాడని మనకు ఉంటుందండి బైబిల్లో. యేసుక్రీస్తు విజ్ఞాపన చేస్తున్నాడండి. అప్పుడు తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభు ని చూసి, మరి ఆయన అమూల్యమైన రక్తం అండి, ఆయన నీతిమంతుడు, ఆయన్ని చూసి మనల్ని క్షమించగలిగి క్షమిస్తున్నాడండి. ఆ విధంగా మనకి రక్షణ కలుగుతుంది. ఇంకోటి చూద్దాం, రోమీయులు రాసిన పత్రిక ఒక్క ఐదు నిమిషాలండి. రోమీయులు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఆ ఇరవై ఒకటి చదువుతున్నానండి. ఇట్లుండగా ధర్మశాస్త్రమునకు వేరుగా దేవుని నీతి బయలు పడుచున్నది. అంటే ధర్మశాస్త్రమునకు వేరుగా అంటే మీరు ధర్మశాస్త్రాన్ని పాటించడాన్ని బట్టి నీతిమంతులు కాదు, వేరేగా నీతి నీతి అనేది బయలుపడుచున్నది. దానికి ధర్మశాస్త్రమును ప్రవక్తలను సాక్ష్యం ఇచ్చున్నారు. అది అంటే ఆ ఏమంటారు, ఆ నీతి ఎలాగంటే అది యేసుక్రీస్తు నందలి విశ్వాస మూలమైనదై నమ్ము వారందరికీ కలుగు దేవుని నీతి అయి ఉన్నది. నమ్మడం వలన మనం నీతిమంతులం అండి, నమ్మడం వలన నీతిమంతులమే కానీ ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలను బట్టి మనము ఎప్పటికీ మనం అది మన ఫాల్ట్ అవలేకపోతున్నాము. మనకి యాకోబు పత్రిక రెండవ అధ్యాయం పదిలో కూడా ఉంటుంది, మీరు అన్ని ఆజ్ఞలు పాటించినా ఏ ఒక్క ఆజ్ఞ విషయంలో తప్పిపోయినా కూడా మీరు ధర్మశాస్త్ర విషయంలో తప్పిపోయారు అని ఉంటుంది. రైట్? గలతీ పత్రిక మొత్తం కూడా మనకి అదే చెప్తుందండి. ఇప్పుడు ఇంకొక ఇదే రోమీయులు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై ఎనిమిది చదువుతున్నాను.
కాగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు లేకుండా విశ్వాసం వలననే మనుషులు నీతిమంతులుగా తీర్చబడుచున్నారని ఎంచుచున్నాం. అర్థమైంది కదండి? ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు లేకుండా విశ్వాసము వలననే మనుష్యులు నీతిమంతులుగా తీర్చబడుచున్నారని ఎంచుచున్నాము. రైట్ అండి. ఇక్కడ ఇంకోటి చూడండి. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితంగా నీతిమంతులను తీర్చబడుచున్నారు. ఉచితంగా మనం నీతిమంతులు, మనం కా మన మనం చేసే క్రియలను బట్టి కాదండి. అదే రోమీయులు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం రెండవ వచనం చదువుతున్నాను. అబ్రహాము క్రియల మూలముగా నీతిమంతుడని తీర్చబడిన ఎడల, అబ్రహాం గురించి చెప్తున్నానండి, అతనికి అతిశయ కారణము కలుగును గాని అది దేవుని ఎదుట కలుగదు. అంటే ఏంటి? అబ్రహాము నీతిమంతుడని మనందరికీ తెలుసు. అయితే అబ్రహాం క్రియల మూలముగా నీతిమంతుడిని తీర్చబడిన ఎడల అతనికి అతిశయ కారణము కలుగును. అంటే అతిశయ కారణం అంటే ఏంటి? అతిశయించడం, నేను గొప్ప అని చెప్పే అవకాశం అబ్రహాం కలిగేది, కానీ అది దేవుని ఎదుట కలుగదు అని ఉందండి. సో మరి అబ్రహాం నీతిమంతుడు ఎట్లా అయ్యాడు? ఎలా అయ్యాడంటే లేఖనం ఏమి చెప్తున్నది ఇక్కడే రాసిందండి. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. నమ్మకాన్ని బట్టి అబ్రహాం వెళ్ళాడు కానీ ఆయనేమి యేసుక్రీస్తు అంత పర్ఫెక్ట్ ఏం కాదు. దావీదు కూడా యేసుక్రీస్తులా పర్ఫెక్ట్ కాదు, చనిపోయేలో పర్ఫెక్ట్ అయ్యారని కూడా అసలు అది లేదండి. శరీరంలో ఉన్నప్పుడు మనం లోబడి ఎక్కడొక్కడ మిస్టేక్ చేస్తున్నాం. ఎవరైతే యేసుక్రీస్తుని నమ్మి దేవుని కృపలో ఉంటారో వాళ్ళు దేవుడి దృష్టికి నీతిమంతులు, వాళ్ళు రక్షింపబడ్డారు. వాళ్ళని ఇప్పుడు ఆయన ఎలా చూస్తాడంటే వాళ్ళ క్రియలను బట్టి చూడ్డు, వీడు యేసుక్రీస్తుని నమ్మాడు కాబట్టి వీడిని క్షమిస్తున్నా కాబట్టి వీళ్ళు పరిశుద్ధులు, ఈ పరిశుద్ధులు కాబట్టి ఆయన పరలోకంలో ఆయనతో పాటు ఉంచుకుంటాడు. అయితే ఇక్కడ ఇంకోటండి, హెబ్రీ పత్రికలో మనకు ఉంటుంది. నేనేమంటున్నానంటే ఇప్పుడు ఫర్ సపోజ్ మీ పాపాలు నేను అనుభవిస్తానంటే అది కుదరదు, ఎందుకంటే నా పాపాలు నాకే ఉన్నాయి కాబట్టి యేసుక్రీస్తు ద్వారా మాత్రమే మనకి పరిహారం అవుతాయి. అందుకే యేసుక్రీస్తు ప్రభు చెప్పారు, నేనే మార్గము, నేనే జీవము, నేనే సత్యము అని చెప్పారు. హెబ్రీ నాలుగు పదిహేనులో ఆయన ద్వారా మాత్రమే, ఎందుకంటే ఇక్కడ భూమిలో ఈ భూమి మీద బ్రతికిన వాళ్ళలో ఆయన తప్ప ఎవరూ పాపం చేయకుండా లేరు. అది ఆ వచనం ఒకటి చూస్తా చదువుతానండి. మన ప్రధాన యాజకుడు మన బలహీనతలందు మనతో సహానుభవము లేనివాడు కాడు గాని సమస్త విషయముల్లో మన వల్లనే శోధింపబడినను ఆయన పాపం లేనివాడుగా ఉండెను. సమస్త విషయంలో మనకి ఎలాగైతే మన శరీరంలో ఉన్నప్పుడు రకరకాల శోధనలు ఉన్నాయో ఆ టెంప్టేషన్స్ ఆయనకి ఉన్నా కూడా అయినా కూడా ఆయన పాపం చేయలేదండి. సో ఆయన మాత్రమే, ఆయన ద్వారా మాత్రమే మనకి పరలోకం కలుగుతుంది, రక్షణ కలుగుతుందని దేవుడు మనతో మన మీద ప్రేమతో ఈ సంకల్పం అనేది జగత్తు పునాది వేయబడక మునిపే చేశాడు. కాబట్టి మనం పాపం చేయకూడదండి, అందులో డౌట్ లేదు. పాపం చేస్తే దేవుడు భూమి మీద శిక్షించే అవకాశం ఉంది. మనం ఎప్పుడైనా భూమి మీద కూడా దేవుడి ఆశీర్వాదం కావాలంటే పాపం చేయకుండా ఉండాలి. కానీ మీరు ఎప్పుడైతే మీరు ఒప్పుకుంటున్నారో, మీరు దేవుని కృపలో ఉన్నారో, యేసుక్రీస్తు ద్వారా మాత్రమే నాకు కలుగుతుంది, నేను పర్ఫెక్ట్ కాదు, ఉచితంగా దేవుని కృప ద్వారా మాత్రమే మనం వెళ్తున్నామని నమ్మితే మాత్రమే మనం పరలోకంలో ఉంటామండి.
రైట్? అంతేగాని మామూలుగా నేను మీటింగ్స్ కండక్ట్ చేస్తున్నాము, దేవుడి పని చేస్తున్నాను అని అంటే మీటింగ్స్ చేస్తున్నాం, మంచి పనే, కానీ ఎక్కడొక్కడ తప్పిపోతున్నాం కదా. మనకి దేవుని కృప కంపల్సరీగా కావాలి, అది యేసుక్రీస్తు ద్వారా మాత్రమే కలుగుతుంది. సో మనకి రోమీయులు రాసిన పత్రిక పదవ అధ్యాయంలో కూడా ఉంటుంది, ఎవ సువార్త చెప్పాలి, చెప్పినప్పుడు ఎవరో వింటారు, ఆ వినడం బట్టి విశ్వాసం కలుగుతుంది, ఆ విశ్వాసం మనల్ని రక్షిస్తుంది అని ఉంటుంది. రోమీయులు రాసిన పత్రిక పదవ అధ్యాయంలో ఉంటుందండి, పదమూడు వచనం అక్కడ ఉంటుంది. అందుకే దీన్ని సువార్త అంటాం. ఇప్పుడు మీరు ఆజ్ఞలన్నీ పాటిస్తేనే అని అంటే చాలా పెద్ద లిస్ట్ అండి. ధర్మశాస్త్రంలో ఎన్ని ఆజ్ఞలు ఉంటాయండి? చాలా ఉంటాయి కదా, వందల ఆజ్ఞలు ఉన్నాయి, ఉన్నాయి కదా, సిక్స్ హండ్రెడ్ ప్లస్ ఉన్నాయి. ఆచార సంబంధమైన ఆజ్ఞలు కూడా కలిపితే అన్ని ఉన్నాయి. సో కాబట్టి మనము మామూలుగా మోరల్లోనే ఎక్కడో ఒక దగ్గర ఖచ్చితంగా తప్పిపోతామని మనకు అందరికీ అర్థమైంది. సో మీరు ఇది నమ్మితే ఖచ్చితంగా మనం పరలోకంలో ఉంటామండి, దేవుని కృప ఉంటుంది. మనం ఏ రకంగా రేపు పొద్దున ఏదైనా పాపం చేసినా కూడా మేము వెళ్ళమని మాత్రం ఎప్పుడు అనుకోకండి. అదే కదా యేసుక్రీస్తు ద్వారా మాత్రమే, అది మనకు మాత్రమే కలిగిన నిరీక్షణ. అందుకే మనం వేరే వాళ్ళకి వెళ్ళి సువార్త చెప్తాం. అందుకే సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను సువార్తను ప్రకటించండి, అది యేసుక్రీస్తు ద్వారా కలుగుతుందని యేసుక్రీస్తు ప్రభు వెళ్ళమని చెప్పారు. అందుకే నేను కూడా మామూలుగా షేర్ చేసుకుంటున్నానండి. మీరు వెళ్ళిన తర్వాత prayer చేసుకోండి, ఒకసారి prayer చేసుకోండి. నేను ఒప్పుకుంటున్నాను, నాకు నేను పర్ఫెక్ట్ కాదు, మీ కృప ద్వారా మాత్రమే. ఇది ఇది నమ్మకం మీకుంటే మీకు ఖచ్చితంగా పరలోకానికి వెళ్తారు. టైం ఇచ్చినందుకు చాలా చాలా thanks. మీ పేరు మర్చిపోయాను.
కిరణ్, యుగంధర్, యుగంధర్, యుగంధర్.
కిరణ్, యుగేందర్, రోహిత్, సన్నీ, ఓకే, సందీప్, రాజీవ్ నా పేరు.
సన్నీ సందీప్.
మళ్ళీ కలుద్దాం మళ్ళీ.